భక్తులకు నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి మీద ఎందరో ఎందరెందరో ఎన్నో కీర్తనలు, వేలాది కీర్తనలు అన్నమయ్య గారు ఇలా ఎందరో కూడా వేలాది కీర్తనలు రచించి స్వామిలో ఐక్యమయ్యారు. భక్తులు ఆర్తితో ఒక్క పిలుపుతో పిలిస్తే పలికేవాడే ఆ గోవిందుడు. మరి ఒక్క పిలుపులో పిలిచితే పలుకుతావట అంటూ ఏడిద కామేశ్వరరావు గారు చక్కటి రచన చేస్తే శ్రీరంగం గోపాలరత్నం గారు అపూర్వంగా ఆ పాటని పాడి అజరామరం చేశారు. ఈరోజు కూడా ఆ పాట వెంకన్న భక్తుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోతూ ఉంటుంది, మారు మోగిపోతూ ఉంటుంది చెవుల్లో ఆ పాటని. నా వంతుగా ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. కొండంత దేవుడవని కొండంత ఆశతో, కొండంత దేవుడవని కొండంత ఆశతోటి కొండ చేరి వచ్చితిమి అండ చేర్చి కాపాడరా. నీ కొండ చేరి వచ్చితిమి అండ చేరి కాపాడరా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. అభయహస్తమున్నదట, ఆ అభయహస్తమున్నదట, అభయమూర్తి నీవెనట.
అభయహస్తమున్నదట అభయమూర్తి నీవెనట, అభయదానమిచ్చి నాకు భవతరణ పదము చూపు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. వడ్డీ కాసుల వాడవట, ఆ వడ్డీ కాసుల వాడవట, వడ్డీ వడ్డీ గుంజదవట, వడ్డీ వడ్డీ గుంజదవట, వడ్డీ కాసుల వాడవట, వడ్డీ వడ్డీ గుంజదవట. అసలు లేని వారమయ్యా, అసలు లేని వారమయ్యా, వెతలు బాపి కావుమయ్యా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మీ ఆదూరి వేంకటేశ్వరరావు.